అందరికీ నమస్కారం. నేను Yata Veerabrahmam. హాయ్ అండి. ఈరోజు నాకు ఎందుకో ఒక కొత్త ఆలోచన వచ్చిందండి. కొన్ని ఛానల్స్ చూసిన తర్వాత నాకు కూడా ఇలా చేస్తే బాగుండు కదా అనిపించింది. ఏంటంటే అది రామాయణాన్ని, అదొక మహాకావ్యం. సో దాన్ని చాలామంది సరిగ్గా గ్రంథాన్ని చదవక, లేకుంటే ఏవో సినిమాలు చూసి సరిగ్గా అర్థం చేసుకోక రామాయణం మీద కొన్ని అపోహలు పెంచుకున్నారు. కాబట్టి నేను గ్రంథంలో ఏముంది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నా. సో గ్రంథంలో ఏముంది అంటే మళ్ళీ ఏదో మొత్తం చదివి వినిపిస్తాను అనుకుంటున్నారేమో, అలా కాదు. క్లుప్తంగా ఆ ఒరిజినల్ కథను డీవియేట్ చేయకుండా ఆ కథలో ఏముంది అనేది, అంటే మొత్తం ప్రతి ఒక్కటి అనవసరమైన చెప్పకుండా కథకు అవసరమైంది ఏంటి అనేది. రామాయణం చూస్తే ఎక్కువ వర్ణనలు ఎక్కువ ఉంటాయి. సో అవన్నీ మనకి టైం వేస్ట్ కాకుండా కథకు సంబంధించి అసలు రామాయణం, రాముడిని మనం ఎందుకు అంత గొప్పగా చూసుకుంటున్నాం అన్న విషయం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ అసలు రామాయణం ఏం జరిగింది అనే దాన్ని మీకు క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. సో మీరు కూడా ఇదేదో వింటే పుణ్యం వస్తుందని చెప్పో, పారాయణం చేస్తే పాపాలు పోతాయనో కాదు, జస్ట్ మీకున్న డౌట్స్ క్లారిఫై చేసుకుంటానికి ఉపయోగపడుతుందని చెప్పి ఈ వీడియో వినండి. సో ఈరోజు మనం మొదటి పార్ట్ అండి. ఈ మొదటి పార్ట్లో రాముడి పట్టాభిషేకం అనేది ఏ విధంగా మొదలైంది, అంటే రాముడు కావాలని చెప్పి రాజు అయ్యాడా లేకుంటే ఏంటి అనేది చూద్దాం. సో ఇప్పుడు మనం కథలోకి వెళుదాం. ఓపెన్ చేస్తే అది అయోధ్య మహానగరం. ఈ అయోధ్య మహానగరం అనేది ఏంటంటే కోసల రాజ్యం యొక్క రాజధాని. సో ఈ కోసల రాజ్యాన్ని పాలిస్తున్న రాజు దశరథుడు. సో మనకి ఇదంతా తెలిసిందే, దశరథుడికి ముగ్గురు భార్యలు, నలుగురు కొడుకులు. సో వాళ్ళలో పెద్దోడు శ్రీరాముడు, ఇక్కడ రెండోవాడు భరతుడు. ఈ భరతుడు అందరికన్నా చిన్నవాడైన శత్రుఘ్నునితో కలిసి భరతుడి యొక్క మేనమామ ఇంటికి వెళ్ళారండి. అంటే ఏంటి, భరతుడి యొక్క తల్లి పుట్టింటికి ఈ శత్రుఘ్నుడు అంటే మళ్ళీ సొంత తమ్ముడు కాదు, ఇంకొక తల్లి కొడుకు, ఆయన కూడా తీసుకొని అక్కడ భరతుడి యొక్క తల్లి పుట్టింటి దగ్గర ఉంటున్నాడు. వీళ్ళు చిన్నప్పటి నుంచి అక్కడే ఉన్నారు, అక్కడే వాళ్ళ బాల్యం అంతా గడిచిపోతుంది. ఇక్కడ రాజ్యంలో ఉంటూ ఈ రాజ్యం గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళు ఎవరంటే రామలక్ష్మణులు. సో ఇక్కడ ఈ దశరథుడికి కొంచెం వృద్ధాప్యం వచ్చేసింది. సో అతను కూడా ఈ రాజ్యభారాన్ని మోయలేకపోతున్నట్టు ఫీల్ అయ్యాడు. సో ఒకరోజు అతను నాలాగే సడన్గా నిర్ణయం తీసుకున్నాడు. ఏమని, ఈ రాజ్యపాలనని నా పెద్ద కొడుకు అప్పగించి నేను విశ్రాంతి తీసుకుందాం అన్నట్టుగా ఏదో అనుకున్నాడు. అనుకున్నదే తడవు మరుసటి రోజే అందరినీ పిలిపించి ఒక సమావేశం ఏర్పాటు చేశాడు. ఆ సమావేశంలో వాళ్ళకి చెప్పాడు, ఇలా సంగతి, నాకు ఎందుకో కొంచెం ఆరోగ్యం బాగుంటలేదు, వృద్ధునైపోయాను, ఈ రాజ్యాన్ని మా సూర్యవంశ రాజులు ఎప్పటి నుంచో పరిపాలించుకుంటూ వస్తున్నారు. సో అందులో భాగంగానే నేను కూడా ఇప్పటి వరకు ఈ రాజ్యాన్ని పరిపాలించాను. సో ఇప్పుడు నేను విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను. కాబట్టి రాజు యొక్క పెద్ద కొడుకు తర్వాత రాజు అవ్వడం మన ఆచారం కాబట్టి నా పెద్ద కొడుకు శ్రీరాముణ్ణి రాజుగా నియమిద్దాం అనుకుంటున్నాను, మీ అభిప్రాయం తెలపండి అన్నట్టుగా వాళ్ళ దగ్గర ఒక నివేదికని చెప్తాడు. సో అది వినగానే అందరూ ఆనందపడతారు. వాళ్ళు కూడా ఎప్పుడెప్పుడు శ్రీరాముడు రాజు అవుతాడా అని ఆశపడుతున్నట్టుగా మా అందరికీ ఇది సమ్మతమే, శ్రీరాముడు అంత గొప్పోడు, మాకు రాజు అవుతావు అంటే మేము ఎవరు కాదంటామని చెప్పి అందరూ కంఠంతో సరే అని చెప్పేస్తారు. సో వెంటనే ఇంకా దశరథుడు ఈ విషయం మనం గమనించాలండి. దశరథుడు ముందుగా శ్రీరాముడికి అసలు ఈ విషయం గురించి చెప్పలేదు. నాయన రామా నిన్ను రాజుని చేయాలనుకుంటున్నాను ఇలా సంగతి అసలు శ్రీరాముడికి ముందు చెప్పలేదు. డైరెక్ట్గా వచ్చి ఆ సమావేశంలో ఉన్న పెద్దలు అంటే ఉంటారు కదా వాళ్ళందరూ, సాటి రాజులు, ఈ వాళ్ళందరికీ చెప్పాడు. అంతేగాని ముందుగా శ్రీరాముడికి ఎటువంటి ఇంటిమేషన్ కూడా ఇవ్వలేదు. సో ఈ రకంగా వాళ్ళు ఒప్పుకున్నారు. వాళ్ళు ఒప్పుకున్న వెంటనే ఇంకా మొత్తం ఇది చైత్రమాసం, ఈ చైత్రమాసం మంచిదే కదా, ఈ చైత్రమాసంలోనే చేసేద్దాము రాముని పట్టాభిషిక్తుని అని చెప్పి తన గురువైన వశిష్ఠునితో చెప్పి వాటికి సంబంధించినవన్నీ మీరే ఏర్పాటు చేయండి, ఏమేం చేయాలో అందరినీ నియమించండి అని చెప్పి గురువు కూడా చెప్తాడు. సో అంతా సాగుతుంది. ఈ సందర్భంలో ఇప్పుడు రాముని తీసుకురమ్మని చెప్పి రథసారథైన సుమంత్రుడిని పంపిస్తాడు. సో ఇప్పుడు ఆ రథసారథైన సుమంత్రుడు పోయి రాముడిని అక్కడికి తీసుకొస్తాడు. అప్పటి వరకు రాముడికి తెలియదు. సో అక్కడికి వచ్చిన తర్వాత కూడా రాముని ఎటువంటి అభిప్రాయం అడగడు. ఏంటి నీకు ఇష్టమేనా, నువ్వు ఇలా రాజు, నేను ఇలా రాజుగా చేయాలనుకుంటున్నాను, నీకు ఇష్టమేనా అని చెప్పి అడగడు. డైరెక్ట్గా నేను ఇలా రాజుని చేయాలనుకుంటున్నాను నేను నిన్ను, సో అందరూ కూడా ఇష్టపడుతున్నారు కాబట్టి నువ్వు రెడీ అవ్వు, సిద్ధంగా ఉండు. అంటే ఎప్పుడనేది ఇంకా కరెక్ట్ డేట్ అనేది ఫిక్స్ చేయలేదు. సో కాబట్టి సిద్ధంగా ఉండు, రాజ్యపాలన సరిగ్గా చేయని కొన్ని నీతులు చెప్పి సో ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పి చెప్తాడు. ఇంకా అక్కడ నుంచి ఏం మాట్లాడరు రాముడు కూడా సరే అని వెళ్ళిపోతాడు. అంటే ఏంటంటే ఇక్కడ రాముడు ఇంక ఎదిరించి అడగడానికి ఎందుకో తండ్రి అతనికి తండ్రి మీద ఉన్న అభిప్రాయం అలాంటిది. తండ్రి మంచి నిర్ణయం తీసుకుంటాడు, ఎందుకో అతను అలసిపోయాడు కాబట్టి నేను రాజుని చేయాలనుకుంటున్నాడు. సో ప్రజలందరికీ కూడా సమ్మతమే, సో ఇంకా దాంట్లో నేను విభేదించడానికి ఏముంది అన్నట్టుగా అనుకున్నాడు. ఇతనికి రాజ్యపాలన చేయడం కష్టమేం కాదు, సో కాబట్టి అతను కూడా సైలెంట్గానే ఉన్నాడు. సో ఇక్కడ నుండి ఇంకా తండ్రికి వీడ్కోలు చెప్పి మళ్ళీ రాజమండ్రి అతని అంతఃపురానికి వెళ్ళాడు రాముడు. సో ఈ తర్వాత దశరథుడు అందరితో చర్చించి ఏది మంచి రోజు ఈ చైత్రమాసంలో అంటే అక్కడ ఉన్న వాళ్ళు చెప్తారు రేపే మంచిది, దీని తర్వాత పోతే మళ్ళీ చాలా దూరం ఉంటుంది, మంచి రోజు రావాలంటే అన్నట్టుగా చెప్తే వెంటనే రేపే పెట్టేద్దాం అన్నట్టుగా దశరథుడు నిర్ణయం తీసేసుకుంటాడు. సో ఇలా అందరూ ఇంకా ఆనందంలో ఉంటారు. ఈ ఆనందాన్ని రాముడి ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు కూడా విని కౌసల్యాదేవికి చెప్దాం అన్నట్టుగా కౌసల్య దగ్గరికి వెళ్తారు. సో ఈ రకంగా దశరథుడు రాముడి పట్టాభిషేక నిర్ణయం తీసుకుంటాడు. సో ఇంకా ఈ సభ అనేది ముగిసిపోతుంది. చిన్నగా దశరథుడు కూడా అతని అంతఃపురానికి వస్తాడు. అంతఃపురానికి వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ సుమంత్రుడిని పంపించి రాముడిని మళ్ళీ నా అంతఃపురానికి తీసుకుని రా అన్నట్టుగా చెప్తే సుమంత్రుడు అలాగే వెళ్ళి మళ్ళీ రాముని అంతఃపురానికి తీసుకుని వస్తాడు.
రాజుగారు ఆజ్ఞ చొప్పున సుమంత్రుడు వెళ్ళి రాముడిని దశరథుడి అంతఃపురానికి తీసుకొని వస్తాడు. సో దశరథుని చూసి రాముడు నమస్కరించి దగ్గరికి వెళ్తాడు. తండ్రి కూడా మురిసిపోతాడు తనని చూసి. సో నిన్నటి వరకు ఒక పిల్లాడు ఇప్పుడు ఒక రాజు అవుతున్నాడు అన్న ఆనందం. సో ఇప్పుడు కొన్ని మాటలు చెప్తాడు మన రాముడితోటి. నాయన రామ, నేను ఈ నిర్ణయం అనేది సడన్గా తీసుకున్నాను, ఎందుకంటే నాకేవో కొన్ని పీడకలు వస్తున్నాయి, పగటిపూట ఈ పీడకలు రావడం ఏంటని చెప్పి రాజగురువులను అడిగితే వాళ్ళు చెప్పారు. ఈ పీడకలు దేనికి సంకేతం అంటే రాజు మరణానికి లేదా ఏదైనా ఒక పెద్ద అపాయం పొంచి ఉందనడానికి సంకేతం అన్నట్టుగా చెప్తున్నారు. కాబట్టి భయం చొప్పున నేను తొందరగా ఈ నిర్ణయం తీసుకున్నాను. కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్న వెంటనే నువ్వు రాజు అయిపో, ఎందుకంటే ఎవరి మనసు ఎలా మారుతుందో తెలియదు. ఇప్పుడు నా మనసు ఇలా ఉంది కాబట్టి నేను రాజుని చేయాలనుకున్నాను. సో కాబట్టి నువ్వు తొందరగా రాజు అయిపో అన్నట్టుగా చెప్తాడు. తర్వాత ఇంకోటి, నీ తమ్ముడు భరతుడు కూడా ఇక్కడ లేడు, ఆయనకు తెలియకపోయినా ఏం కాదు, ఇక్కడ లేడన్నా మాత్రాన నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. భరతుడు ఇక్కడ లేని సమయం మంచి టైము, కాబట్టి నువ్వు ఇప్పుడే పట్టాభిషిక్తుడు అవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో మళ్ళీ ఇలా ఎందుకు అంటున్నాను అనుకుంటావేమో, భరతుడు ఎలాగో మంచివాడే, నిన్నే రాజుని చేయాలని చెప్పి అతనికి ఇష్టము, అతను మంచి ధర్మవంతుడని చెప్పి నీకు తెలుసు, కానీ ఎవరి మనసు ఎలా మారుతుందో తెలియదు కదా. సో కాబట్టి నేను నిన్ను తొందరగా రాజుని చేయాలనుకుంటున్నాను, కాబట్టి రేపే పట్టాభిషేకం అని చెప్పి ముహూర్తం నిర్ణయించుకున్నాం అని చెప్పి ఇప్పుడు చెప్తాడు. సో ఇప్పటి వరకు రాముడికి తెలియదు రేపే పట్టాభిషేకం అని చెప్పి. ముందు పిలిచినప్పుడు ఏంటంటే నేను రాజుగా చేయాలనుకుంటున్నాను అన్నట్టుగా చెప్పారు. ఇప్పుడు తర్వాత నిర్ణయం తీసుకొని అంటే రేపే మంచి రోజు అని చెప్పి తెలుసుకొని ఇప్పుడు రాముడితో చెప్తున్నాడు, రేపే నీ పట్టాభిషేకం చేయాలనుకుంటున్నాను. సో ఇలా ఎవరు లేరంటే నీ తమ్ముడు ఎక్కడ ఉన్నాడని చెప్పి నువ్వేమి మనసులో పెట్టుకోకు, నేను ఎందుకో ఇదే మంచి టైం అని అనుకుంటున్నాను, భరతుడు లేని టైంలోనే నేను రాజుని చేయాలనుకుంటున్నాను అన్నట్టుగా చెప్తాడు. సో ఇక్కడ రాముడికి ఒకవేళ ఏదైనా మనసులో ఏదైనా సందేహం వస్తే వచ్చి ఉండొచ్చు, ఎందుకు ఇలా తండ్రి చెప్తున్నాడు అని చెప్పి. కానీ ఎదురు మాట్లాడలే. సో కొంతమంది దీన్ని ఏమంటారంటే పితృవాక్య పరిపాలన అంటే ఇదేనేమో, అంటే ఏంటి ఏదో రాజు రాజ్యం ఇస్తాననగానే ఎదురు మాట్లాడకుండా తీసుకోవడం పితృవాక్య పరిపాలన, రాజ్యం కాబట్టి ఇలా అన్నాడు, అదే ఇంకోటైతే అనేవాడా అన్నట్టుగా కొంతమంది సందేహించవచ్చు. సో దీనికి తర్వాత క్లారిఫై వస్తుంది. ఏంటంటే రాముడికి నిజంగా తెలియదు తండ్రి మనసులో ఏముందనేది పూర్తిగా తెలియదు. కానీ ప్రజలందరూ కోరుకుంటున్నారు ఇతనే రాజు అవ్వాలని చెప్పి. సో రాజు అవ్వడానికి ఇతనికి అన్ని అర్హతలు ఉన్నాయని చెప్పి ప్రజలే నిర్ణయించారు. సో అంతకుముందు ఉన్న రాజు కూడా ఒప్పుకున్నాడు. సో ఇంకా పెద్ద ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే తండ్రి కొంచెం దిగులుగా ఉన్నాడు, ఏదో బాధలో ఉన్నాడు కదా అని చెప్పి ఇంకేం అడగలేదు, తండ్రిని కూడా ఏం ప్రశ్నించలేదు. సో దానికి తోడు ముహూర్తం కూడా రేపే పెట్టుకున్నారు. తమ్ముడేమో ఎక్కడో చాలా దూరంలో ఉన్నాడు, అక్కడికి పోయి రావాలంటే దాదాపు వారం రోజులు పడుతుంది. ఆ తర్వాత మనకు అర్థమవుతుంది ఎన్ని రోజులు పడుతుంది అనేది. సో ఈ రకంగా అంటే వారం రోజులు పడుతుంది, అట్టాగో తమ్ముడికి చెప్పలేరు అని తెలుసు కదా. సో కాబట్టి అతను కూడా సైలెంట్గా ఉన్నాడు.
ఎలాగో తమ్ముడికి అలాంటి అభిప్రాయం లేదని చెప్పి తెలుసు అతనికి, రాముడికి. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన వాళ్ళు, ఎవరి అభిప్రాయం ఏంటని చెప్పి ఒకరికొకరికి తెలుసు కదా. సో ఆ ఇదిలో ఒప్పుకున్నాడు. సరేనని చెప్పి తండ్రికి అంజలి ఘటించి ఈ విషయం తల్లికి చెప్తాను అన్నాడు. ఏంటంటే ఇంకోటి, రేపే కదా పట్టాభిషేకం, గురువులు నిన్ను కొంచెం ఈరోజు ఉపవాసం ఉండి దర్భలపైన శయనించమన్నారు, రేపొద్దున అభిషేకం అయినంత వరకు అన్నట్టుగా దశరథుడు చెప్తాడు. సో వెంటనే అంజలి ఘటించి ఈ విషయం తల్లికి చెప్తానని చెప్పి తల్లి దగ్గరికి వెళ్తాడు. సో తల్లి దగ్గరికి వెళ్ళేపాటికి ఆల్రెడీ అతని ఫ్రెండ్స్ చెప్పేసి ఉన్నారు తల్లికి. ఆమె కూడా ఆనందంగా ఉంటుంది. ఆమె దగ్గరికి వెళ్ళి కాళ్ళకు నమస్కారం చేస్తాడు. తండ్రి గారు ఇలా చెప్పారమ్మా, సతీ సమేతంగా నన్ను ఈరోజు ఉపవాసం ఉండమన్నారు, దర్భలపైన శయనించమన్నారు. సో కాబట్టి నేను సీత ఈరోజు ఉపవాసం ఉండాలి తండ్రి గారి ఆజ్ఞ మేరకు, దానికి సంబంధించిన అన్నీ నువ్వే చూసుకో అన్నట్టుగా చెప్తాడు. తల్లి కూడా ఆనందంతో అన్ని ఏర్పాట్లు చేస్తుంది. సో ఆ నైట్ అలా గడిచిపోతుంది. ఇక్కడే పక్కనే లక్ష్మణుడు కూడా ఉంటాడండి. సో ఇక్కడ లక్ష్మణుడికి తెలిసింది, సీతాదేవికి కూడా తెలుస్తుంది. అంటే ఏంటి, ఈ రకంగా రాముడికి రేపు పట్టాభిషేకం అని చెప్పి. సో సీతాదేవి రాముడు ఇద్దరు కలిసి వ్రతంలో పాల్గొనాలి కాబట్టి వాళ్ళిద్దరూ ఈ నైట్ అంతా ఉపవాసం ఉంటారు. సో ఇక్కడ రాముడు లక్ష్మణుడు కూడా పలకరించి, లక్ష్మణ నీకు నా మీద ఎంత భక్తో నాకు తెలుసు, మన ఇద్దరం కలిసి రాజ్యాన్ని పాలిద్దాము అన్నట్టుగా లక్ష్మణుడితో మాట్లాడతాడు. లక్ష్మణుడు కూడా ఆనందంగా ఉంటాడు. సో ఈ రకంగా వీళ్ళందరికీ తెలుస్తుంది. సో ఈ నైట్ అంతా రాజ్యంలో సెలబ్రేషన్స్ జరుగుతుంటాయి. అంటే రేపు తెల్లవారుజామునే మన శ్రీరాముడికి పట్టాభిషేకం అని చెప్పి ప్రజలందరూ బాగా పండగ హడావిడిని సెలబ్రేట్ చేసుకుంటారు. సో ఈ పండగ హడావిడిని చూసి మన రాజుగారి ఇంకొక భార్య అయిన కైకేయి యొక్క చెలికత్తె చూస్తుంది. ఆ చెలికత్తె ఏంటి సంబరాలు ఏంటని చెప్పి ఆమె కొంచెం విచారించి కనుక్కుంటే తెలుస్తుంది. సో రేపు తెల్లవారితే రాముడి యొక్క పట్టాభిషేకం, సో అందుకనే జనాలందరూ ఇంత ఆనందంగా ఉన్నారని చెప్పి ఆమె తెలుస్తుంది. వెంటనే ఈ విషయాన్ని కైకేయి దగ్గరికి వెళ్తుంది. కైకేయి ఒక చోట పడుకొని ఉంటుంది. ఆమె దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్తుంది. పిచ్చి మొఖమా, నీకు ఈ విషయం తెలుసా, రేపు తెల్లవారితే రాముడికి పట్టాభిషేకం అంట, నువ్వేమో ఇలా ఆనందంగా నీ పనిలో నువ్వు ఉన్నావు అన్నట్టుగా చెప్తుంది. ఈ మాట వినగానే ఆమె కొంచెం ఆనందం ఇంకొంచెం పెరిగి, అయ్యో ఈ విషయం నాకు ఇప్పుడే తెలిసింది, ఈ విషయం చెప్పినందుకు చాలా thanks అని చెప్పి ఆమె మెడలో ఉన్న హారాన్ని తీసి మెడలో వేయబోతుంది. అయిపోతే ఉంటుంది, నీకు ఇంకా అర్థం కాలేదు, దశరథుడు నిన్ను మోసం చేస్తున్నాడు, రాముణ్ణి పట్టాభిషిక్తుని చేసి నిన్ను నీ కొడుకుని వాళ్ళ కింద పని మనుషులు చేయాలని చూస్తున్నాడు అన్నట్టుగా చెప్తుంది. అప్పుడు కైకేయ నీకేమైనా పిచ్చా ఏంటి, ఎందుకు అలా జరుగుతుంది? సో ఇక్కడ ఏంటంటే ఈ మందర ఈ చెలికత్తె అనే ఆమె ఏంటంటే కొంచెం గూనె ఆమె. సో ఆమెను కొంచెం అప్పుడప్పుడు ఆట పట్టిస్తుంది అనుకుంటా. సో కొంచెం చలప్తులతో మాట్లాడుతుంది ఇక్కడ. నీకైనా పిచ్చా ఏంటి, నీకు ఎందుకు అలా అనిపిస్తుంది, రాముడు రాజు అవ్వాలని చెప్పి అందరి కోరికే, అది అందరికీ తెలిసిందే కదా అంటే, రాముడు రాజు అయితే అప్పుడు నీ కొడుకు భరతుడు ఏమవుతాడు, రాముడి దగ్గర పాలకుడు అవుతాడు. సో ఇప్పుడు రాముడు రాజు కాబట్టి రేపొద్దున రాముడు కొడుకు మళ్ళీ రాజు అవుతాడు. ఇప్పుడు నీ కొడుకు కొడుకులు ఇంక వాళ్ళందరూ వాళ్ళ కింద చేతులు కట్టుకొని బతకాల్సిందే, ఇంకెప్పుడు మీకంటూ రాజ్యాధికారం రాదు, ఇంకా మీ సవితైన కౌశల్య దగ్గర మీరు ఎప్పుడు చేతులు కట్టుకొని ఉండాల్సిందే, నాతో పాటు మీరు కూడా ఆమె కింద దాసరికం చేయాల్సి వస్తుంది, అది ఇది అన్నట్టుగా కొంచెం నూరిపోస్తుంది. సో ఈమెకు కూడా కొంచెం ఉంటుంది కదా, నీకు ఎందుకు అలా అనిపిస్తుంది, ఏంటి నీ బాధ ఇదంటే చెప్తుంది, ఇదేం అల్లాటప్ప విషయం కాదు, రాజ్యం చేజారితే మళ్ళీ రావటానికి ఏదో ఒక ఆభరణం కొనిచ్చాడు అది ఇదంటే ఏదో కొంచెం మురిసిపోవచ్చు, కానీ రాజ్యాన్ని ఇచ్చాడంటే నువ్వు దీనికి ఎందుకు మురిసిపోతున్నావు, రాజ్యాన్ని ఇచ్చాడంటే ఇంక మొత్తం అధికారం అంతా రాముడికి రాముడి తల్లికి ఇచ్చినట్టే, ఇంకా మీరు అనేవాళ్ళు జస్ట్ ఒక నామకార్థం ఉంటారంతే, ఇంకా మీ కొడుకు కానీ మీ కొడుకులు కొడుకులు కానీ ఎవరైనా సరే వాళ్ళ దగ్గర దాచరికం చేసినట్టు ఉంటుంది, ఈ విషయాన్ని నువ్వు లైట్ తీసుకోబాకు అన్నట్టుగా చెప్పడంతో ఈమె కొంచెం ఎందుకో కొంచెం అనిపిస్తుంది నిజమే కదా అన్నట్టుగా. కానీ అదేంటి పెద్ద కొడుకే రాజు అవ్వాలన్నది మన రాజ్య ధర్మం కదా, సో దాన్ని ఎలా మనం కాదనగలం అన్నట్టుగా అడుగుతుంది మందరిని. అప్పుడు మందర చెప్తుంది, నీకు అంతకుముందు రాజు కొన్ని వరాలు ఇచ్చాడు గుర్తుందా అంటే, వరాలు అంటే ఏంటంటే మాట ఇచ్చాడు, సో నువ్వు ఎప్పుడు ఏది కోరుకుంటే అది చేస్తాను అన్నట్టుగా మాట ఇచ్చాడు. సో అంతకుముందు ఏదో ఒక యుద్ధం జరిగితే ఆ యుద్ధంలో దశరథుడు గాయాలతో ఉంటే ఆయన్ని కాపాడి ఆయనకి కొంచెం హెల్ప్ చేస్తుంది. సో ఆ టైంలో అతను నేను నీకు రెండు మాటలు ఇస్తున్నాను, నీకేం కావాలో కోరుకో అన్నట్టుగా కోరుకోమంటాడు. అప్పుడు ఆమె నాకేం అవసరం ఉంటుంది స్వామి, ఏదైనా అవసరం అన్నప్పుడు కోరుకుంటానని చెప్పి అలా వాటి గురించి వదిలేస్తుంది. సో ఇప్పుడు ఆమె మర్చిపోయింది, కానీ చెలికత్తె మందర మాత్రం గుర్తుంచుకుంది. సో ఆ విషయం ఇప్పుడు మందర ఈమెతోటి చెప్పగానే ఆమెకి సరే అయితే ఏం చేయమంటావని చెప్పి మందరని సలహా అడుగుతుంది. సో ఇలాగా ఇప్పుడు ఎలాగో దశరథుడు నీ దగ్గరికి వస్తాడు, నీ దగ్గరికి వచ్చేసరికి నువ్వు ఒక నాటకం ఆడు, ఆయన మీద అలిగినట్టుగా చేసి ఆయన్ని నువ్వు ఇచ్చిన మాటలు ఇప్పుడు నాకు నెరవేరేలాగా వరం ఇవ్వని చెప్పి, ఒక వరమేమో నీ కొడుకుని రాజుగా చేయమని చెప్పి, రెండో వరమేమో రాముణ్ణి అరణ్యాలకు పంపించమని చెప్పి అడుగు అంటుంది. సో ఈ రెండో వరం ఏంటి, రాజుని అరణ్యాలకు పంపడం ఎందుకు అని మనకు డౌట్ రావచ్చు. దానికి ఏంటంటే తర్వాత చెప్తుంది. సో మెయిన్ కారణం ఏంటంటే ఇప్పుడు రాముడు చిన్నప్పటి నుండి రామలక్ష్మణులే కదా ఈ రాజ్యంలో ఉన్నవాళ్ళు. సో ఇక్కడ ప్రజలు కూడా ఏంటంటే రామలక్ష్మణులే రాజు కావాలని చెప్పి కోరుకుంటున్నారు. ఈ భరతుడు శత్రుఘ్నుడు ఎక్కడో దూరంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు రాజు అవుతే ప్రజలకు అంత తెలియదు వాళ్ళ గురించి. సో కాబట్టి వాళ్ళు రాజుని చేసి పక్కనే ఈ రాముడు వీళ్ళు ఉన్న అప్పుడు ఏంటంటే రాముడు వాళ్ళ మీద గౌరవం చూపిస్తారు కానీ ఇది ఇతని కొడుకైన భరతుడి మీద అంత గౌరవం చూపించరు. ఎందుకంటే ఇతనికి అంత తెలియదు రాజ్యం గురించి అని జనాల్లో ఒక ఫీలింగ్ ఉంటుంది. కాబట్టి ఈ జనాలకు కొంచెం దూరంగా ఉంచాలి ఇతన్ని. సో కాబట్టి అరణ్యవాసానికి పంపించామనుకో, 14 సంవత్సరాలు అరణ్యవాసానికి పంపిస్తే రాముడు అప్పుడు జనాలకు దూరంగా ఉంటాడు. ఆటోమేటిక్గా ఈ 14 సంవత్సరాల్లో భరతుడు కొంచెం ప్రజలకు దగ్గరయ్యి సో ప్రజల మెప్పు పొంది మంచి రాజు అవుతాడు. ఆ తర్వాత ఇంక వాళ్ళు వచ్చినా కానీ ఇంకా రాజుగా స్థిరపడిపోతాడు అన్న ఒక ఆశతోటి ఈ రెండో వారం కూడా ఈ రాముణ్ణి అరణ్యవాసానికి పంపమనే వారాన్ని కోరుకుంటారు. సో ఇలా కోరుకోమని చెప్పి మందర కైకేయికి చెప్పగానే సరేనని చెప్పి ఆమె ఇంకా అలక మందిరం ఒకటి ఉంటుంది, అలక మందిరంలోకి వెళ్ళి పడుకుంటుంది. ఇక ఆ తర్వాత దశరథుడు ఆ మందిరానికి రావడం ఇవంతా నెక్స్ట్ పార్ట్లో చెప్పుకుందాం. సో ఇప్పటి వరకు నేను చెప్పిన ఎక్స్ప్లెనేషన్ బాగుందంటే ఎలాగుందనేది కొంచెం కామెంట్స్ ద్వారా తెలియజేయండి. నా వాయిస్ తోటి ఫస్ట్ టైం ఇలా వీడియో చేయటం, సో ఏదన్నా కొంచెం పొరపాటు ఉంటే క్షమించండి. మీకు నచ్చిందంటే నెక్స్ట్ కంటిన్యూ చేస్తా, పెద్ద రెస్పాన్స్ లేకపోతే ఓకే అని చెప్పి వదిలేస్తాను. ఓకే, బాయ్ అండి, thank you.